So hi hello YouTube family, so నేను మీ Sohail Khan V M D. సరే రారి, బండి మొత్తం గలీజ్ అయిపోయింది, వాషింగ్ చేయించుకుందామని వచ్చిన. ఒకసారి నా బండి అవతారం చూడుర్రి, అసలు పల్సర్ లెక్క కనిపిస్తుంది ఏమన్నా. ఏ బండి పట్టుకొని బయటికి వెళ్తే గలీజ్ అనిపిస్తుంది. రాగానే ఇక మా దగ్గరకు వచ్చిన, మనోడైతే తమ్ముడు బయటికి పోయిండు. రాగానే అన్న వాషింగ్ చేయించుకో అన్నాడు. సో బండి వాషింగ్ చేపిద్దామని వచ్చిన, చూడు మొత్తం దుమ్ము, చూసిర్రా మొత్తం దుమ్ము. ఇగో నా చేతులకు అంతా దుమ్ము ఉంది, ఇదంతా చూడుర్రి మొత్తం గలీజ్ అయిపోయింది బండి. బండిని చూడుర్రి మొత్తం కొత్త బండి లెక్క చేపిత్తియా, అంటే డీజిల్ గీజిల్ కొట్టియా. ఒకసారి చూడుర్రి నేను ఏం వాడతా ఏంది. సో బండి అంతా చూడుర్రి మొత్తం గలీజ్ అయిపోయింది, ఇదంతా చూడుర్రి, మొత్తం చూడుర్రి గలీజ్, అయ్యో మొత్తం డస్టే. ఇదంతా చూడుర్రి చైన్స్ పాకెట్ మీద మొత్తం ఆయిల్ ఆయిల్ వచ్చి గలీజ్ కొడుతుంది. సో ఇప్పుడు చూడుర్రి నా బండి ఖాళీ బండి ఇప్పుడు మంచిగా కడిగిపిచ్చి దీనికి ఒక ఒక సొల్యూషన్ చెప్తా మీకు, బైక్ మంచిగా నీట్గా కనిపించడానికి. సో ఆ సొల్యూషన్ మీకు కావాలంటే సో చూడుర్రి నేను ఏం వాడతాను. సో బండి అయితే పెట్టి సెంటర్ స్టాండ్ అయితే వేసేసినాం. సో చూసుకోవచ్చు. అది ఇప్పుడు చూడుర్రి కొంచెం బండి నాది బిఫోర్ ఎట్లుంది ఆఫ్టర్ ఎట్లుందో మీరే రిజల్ట్ చూసి మీరే చెప్పాలి. ఎందుకంటే బండి మాత్రం ఆ రకంగా కడిగిపిస్తున్నా. సో బండి ఒక్కసారి కడిగిపించిన తర్వాత దానికి ఒక క్రీమ్ ఉంటుంది, అది పెట్టాలన్నమాట. మీకు ఆ క్రీమ్ ఏ క్రీమో చెప్తా ఒకసారి చూడుర్రి. ఫోమ్ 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 మొత్తం ఫోమ్ కొట్టించిన.
మొన్న ఇక్కడ నడిపించుకున్నాను పెద్ద మనిషి ఇద్దరు.
కాస్ట్ వచ్చేసి చూసుకోవచ్చు ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇరవై ఐదు రూపాయలు పెడితే మాత్రం బండి మాత్రం చమక్ చమక్ ఉంటుంది. సో పాలిష్ చూడుర్రి ఒకసారి. సో ఇటు బండి చూడుర్రి. బండికి అయితే ఎప్పుడైనా వాషింగ్ చేసిన తర్వాత డీజిల్ కొట్టించే పని అసలు చేయకుర్రి. ఎందుకంటే డీజిల్ కొట్టిస్తే బండి మళ్ళా దుమ్మొస్తుంది అన్నమాట. సో మీరు బండి వాష్ అయిపోయిన తర్వాత ఇగో ఇట్లాంటి ఒక పాలిష్ తీసుకోర్రి. ఈ పాలిష్ తోటే ఏదైనా ఉంటే ఇట్లా చూపిస్తా. ఇప్పుడు ఈ బండి చూడుర్రి, ఇప్పుడు ఇట్లుందా? సో చూడుర్రి, సో పాలిష్ కొడుతున్నాను అన్నమాట నేను. మోటోమ్యాక్స్ క్రీమ్ ఇది. ఇది పెడితే మాత్రం చూడుర్రి ఇప్పుడు ఎట్లయింది. చాలా మందికి తెలియక ఏం చేస్తారు, డీజిల్ కొట్టిస్తారు బండి మెరవాలని. అప్పటి మందమే మెరుస్తుంది బండి, దాని తర్వాత మెరవది. ఇది అయితే మీకు బండి మెరుస్తుంది, నీట్గా కనిపిస్తుంది. ఇక మీకు ఈ క్రీమ్ తోటి చూడు ఎట్లా కనిపిస్తుంది ఇప్పుడు బండి, చూసిరా? అసలు ఈ క్రీమ్ వాడుర్రి. సో నేను ఇది ఈ క్రీమ్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో తీసిన, ఎందుకంటే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. సో ఇప్పుడు చూడు ఈ బండి లుక్ ఎట్లుందో.
ఇరవై ఐదు రూపాయలు ఓన్లీ ఈ క్రీమ్ కాస్ట్ వచ్చేసి. ఈ క్రీమ్ తీసుకొని మంచిగా బండికి రాసుకోవచ్చు. చూడు ఇప్పుడు ఎట్లా నీట్ ఉంది బండి. ఇప్పుడు మంచిగా వేసి తుడవాలన్నమాట బండి.
ఫైనల్లీ క్రీమ్ కొట్టిన తర్వాత బండి లుక్ చూసుకోర్రి, బండి ఎట్లా మంచిగా నీట్గా కనిపిస్తుందో. సో ఆ మోటోమ్యాక్స్ క్రీమ్ వల్లనే బండి మాత్రం ఎంత నీట్గా ఉంది. సో చూసుకోవచ్చు, బండి మాత్రం నీట్గా అయిపోయింది అనమాట. So thank you for watching. Sohail Khan అనే యూట్యూబ్ ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. Love you my YouTube family.